హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మేడిగడ్డ బ్యారేజ్ కి రావడం జరిగింది. చూడండి, మేడిగడ్డకు వచ్చినాం మనం. ఎంత బ్రహ్మాండంగా ఉందో. నీళ్ళు కూడా కిందికి వెళ్ళిపోతున్నాయి. షట్టర్లు లావట్టడంతో మొత్తం నీళ్ళు అయితే కిందికి వెళ్ళిపోతున్నాయి. మనం ముందు ఇంకా అన్నారం సుందిల్లో ఉంది కానీ అటు వెళ్ళలేకపోయినాం. కొంచెం ఆడ ప్రాబ్లం అని వెళ్ళనిస్తలేరు. ము- ముందుకు ఇప్పుడు వచ్చి చూసినాం. మేడిగడ్డ కానీ అయితే మనం బరాబరి ఉన్న ఉండడం జరిగింది. ఈ షట్టర్లు కుంగినాయి, పిల్లర్లు కుంగినాయి అని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు చెప్పినా కూడా మనకు వాటర్ అయితే మొత్తం కిందికి వెళ్ళిపోతున్నాయి. నిన్న కూడా కన్నపల్లి పోయి మన వాళ్ళు నిరసన చేసారు. అక్కడ పంపులు ఇప్పి ప్రాజెక్టులు కూడా నింపాలని బాగా నిరసన చేసిర్రు. ఇప్పటికే ఇక్కడ ఏ రైతును అడిగినా కూడా మొత్తం పంట పొలాలకు నీళ్ళు ఇస్తలేరని చెప్తున్నారు. మొత్తం నార్లు కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఇక్కడ మనం మంత్రిలో కూడా అడిగినాం, చాలా మంది కూడా అడిగితే నీళ్లు కూడా రావడం లేదు. మేడిగడ్డ షట్టర్లు లావట్టి కిందికి వదులుతున్నారు కానీ ఇప్పటి వరకు అయితే మనకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పారు. ఈ మేడిగడ్డ కాసిన బరాబరి మనం మేడిగడ్డనే ఉన్నాం. ఇక్కడ పిల్లర్ కొంగిందని చెప్పారు కదా, పిల్లర్ ముందుకు కొంగింది ఇక్కడ, అది కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
ఏమన్నా పడుతుందిరా.
ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తం నీళ్ళు అయితే కిందికి వృధా వెళ్ళిపోతున్నాయి. ఇది చూడండి ఎట్లా ఉందో మేడిగడ్డ. మేడిగడ్డ అంటే ఇది మన కేసీఆర్ కట్టింది, మనకు బ్రహ్మాండమైన మేడిగడ్డ. చూడండి ఎట్లా ఉందో. ఇది మేడిగడ్డ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. ఈ కాంగ్రెస్ నాయకులు నీళ్ళు ఇయ్య- ఈ నీళ్లు ఇవ్వకపోవడంతో రైతులు కూడా ఆందోళనలో ఉన్నారు. చూడండి ఎంత అంటే ఎంత బాగుందో. ఇగో ఇది మేడిగడ్డ. నీళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎట్లా పోతున్నాయో. ఇగో కిందికి ఎలా పోతున్నాయో. ఇది పరిస్థితి చూసారు కదా ఫ్రెండ్స్. మనం ఇక్కడ మేడిగడ్డకు వచ్చాం కాబట్టి ఈ నీళ్ళు కూడా కిందికి వృధా వెళ్ళిపోతున్నాయి, సముద్రం పాలు అవుతాయి కాబట్టి మనకి ఎవ్వరు కూడా వృధా లేకుండా చేస్తుండు రేవంత్ రెడ్డి పాలనలో సర్కారు ఎట్లా ఉందంటే అలా నిర్లక్ష్యంతో మనకైతే రైతులకు నీళ్ళు అయితే ఇ- ఇవ్వడం లేదు. ఇప్పటికే చూస్తున్నాం మనం, చాలా మంది కూడా అడుగుతున్నారు నీళ్లు ఇవ్వడానికి ఏం తప్పు అయితే అని అడుగుతున్నారు. మోటార్లు కూడా వేసి మనకు నీళ్ళు ఇవ్వాల్సిన కోరుతున్నాం. చాలా ప్రాజెక్టులలో కూడా నీళ్ళు లేవు. రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత ఘోరంగా ఉందంటే ఈ కాంగ్రెస్ పాలన చూడండి ఫ్రెండ్స్. ఇగో మేడిగడ్డ అయితే మొత్తం ఇలా ఉంది చూడండి.